నమస్తే, మా తెలుగు ప్రజలకి చిన్న సొల్యూషన్ అండ్ నా యొక్క సలహా ఇస్తున్నాను. నాకు నా పేరు రఘురామ్ కుమార్ కే. స్పీడ్ పోస్ట్లో చూడండి, స్పీడ్ పోస్ట్లో మనకు వచ్చింది ఈ లెటరు. ఏంటా అని కంపెనీ లెటర్ ఏమన్నా అని ఓపెన్ చేశాను. చేసిన వెంటనే Snapdeal కూపన్ చూడండి, Snapdeal coupon your winner nine lakhs nine lakhs coupon నాకు వచ్చింది. ఏంటి అని ఓపెన్ చేశాను. ఇది Snapdeal నుంచి లెటర్ వచ్చింది. పొరపాటునకి ఇలాంటి క్యూఆర్ కోడ్స్కి ఏమన్నా స్కాన్ చేస్తే డబ్బులు పోతాయని నేను ఆల్రెడీ యూట్యూబ్లో అట్లా చూశాను. ఇది నా పేరు చూడండి ఎంత క్లారిటీగా మెన్షన్ చేశాడో, K Raghuram Kumar Ramu Penugonda, pin code number phone నెంబర్తో సహా మెన్షన్ చేసి నాకు ఒక లెటర్ పంపించాడు. కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాడు. ఈ కాంటాక్ట్కి ఫోన్ చేసి ఈ కూపన్ వివరాలు చెప్తే ఏదో మోసమే ఇదంతా కూడా జరుగుతూ ఉంది. ఓకే, దీని వచ్చిన త్రీ డేస్లో మళ్ళీ వేరే కూపన్ వచ్చేసింది. ఎలా అంటే షిఫ్ట్ కార్ విన్నర్. చూడండి, నేను దానికి రెస్పాన్సిబిలిటీ అవ్వలేదు. అవ్వకపోయిన టూ డేస్ త్రీ డేస్లో షిఫ్ట్ కార్ విన్నర్ చూడండి, షిఫ్ట్ కార్ విన్నర్. ఓకే, దీని నుంచి మళ్ళీ లెటరు, ఒక phone number, contact phone number. వీడు ఎంత తెలివైన వాడంటే ఈ యొక్క అమెజాన్, Snapdeal, ఈ యొక్క ఫ్లిప్కార్ట్ ఉన్నాయి కదా, లోగోలు మెన్షన్ చేశాడు. వీళ్ళకి ఎటువంటి సంబంధం లేదని వీడిచ్చే కాంటాక్ట్ నెంబర్కే కాంటాక్ట్ చేయమన్నాడు. ఇలాగా మా ఫ్రెండ్ ఒక అతను ఆల్రెడీ ఇలాగే కార్ వచ్చిందని చెప్పి ఒక నలభై వేల రూపాయలు ఆన్లైన్లో చేశాడు. నాకు తెలుసు ఈ మోసం, కానీ నాకు ఒక లెటర్ తర్వాత ఒక లెటర్ వస్తుంది. ఓకే, మీ అందరికి కూడా చెప్తున్నాను, ఇలాంటి లెటరు ఇలాంటి కూపన్స్ వస్తుంటాయి, ఎవరూ నమ్మకండి దయచేసి. మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు ఈగిన గబుక్కునే ఏమన్నా ప్రాబ్లం అయితే క్యూఆర్ కోడ్ స్కాన్ చేశారా మీ అకౌంట్లో రూపాయి ఉన్నా సరే స్వాహా అయిపోతుంది. ఓకే, మీరు జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి లెటర్స్ చాలామందికి వస్తున్నాయి, కొన్ని లక్షల మందికి పంపించారు. నేను ఆల్రెడీ చూశాను. ఇవన్నీ డూబు, ఒరిజినల్ అయితే కాదు. మీరు దయచేసి విని ఇటువంటి నమ్మకుండా ఎవరికి కూడా ఇట్లని ఫోన్ చేయడం అనేది చేయకండి. మీకు వస్తాయి, పక్కన పెట్టుకోండి. మీరు విన్నర్ కాదు, మీ విన్నర్ మీ లైఫ్లో ఉంటుంది. ఇలాంటి లెటర్లో విన్నర్ లైఫ్ ఉండదు. ఓకే, నమ్మకండి. ఇవన్నీ నాకు వచ్చినాయే, ఇవన్నీ కూడా ఇదిగో నా పేరు మీదే, మీకేమీ ఏది కాదు. కె రఘురామ్ కుమార్, పెనుగొండ. ఆల్ చూడండి, స్పీడ్ పోస్ట్ మళ్ళీ వాడు వేసేది స్పీడ్ పోస్ట్, స్టాంప్ కూడా వేసాడు చూడండి. ఇది ఇలాంటివి మాత్రం నమ్మకండి దయచేసి, ప్లీజ్. Okay, thank you.